Welcome to T9TV. Road ప్రమాదాలు, సైబర్ నేరాలు, సామాజిక రుగ్మతలు, మూఢనమ్మకాలపై అలాగే అత్యవసర పరిస్థితుల్లో పోలీసులు స్పందించే విధానాన్ని, పోలీస్ శాఖ కీర్తి ప్రతిష్టలు పెంచే విధంగా ఒక 3 నిమిషాల నిడివి గల షార్ట్ ఫిలింను రూపొందించాలని, అలాగే ఫోటోలను కూడా మాకు పంపించాలని, ఈ యొక్క ఫోటోలను, షార్ట్ ఫిలింలను 30వ తేదీలోపు ఈ వెబ్సైట్కు పంపిస్తే వీటిని ఎంపిక చేసి బహుమతులు అందించి అలాగే రాష్ట్ర స్థాయికి కూడా అవకాశం ఇస్తామని పోలీస్ శాఖ వారు తెలియజేశారు. అలాగే రేపు ఎల్లుండి సిద్దిపేట పోలీస్ కమిషనరేట్లోని ప్రతి గ్రామాన్ని పోలీస్ అధికారులు, సిబ్బంది సందర్శిస్తారని, ఏదైనా సమస్యలుంటే వారికి తెలియజేస్తే అక్కడికక్కడే పరిష్కరిస్తారు. అలాగే వేరే డిపార్ట్మెంట్ అయితే వారికి నివేదిస్తారని, ఈ అవకాశాన్ని సిద్దిపేట కమిషనరేట్లోని గ్రామస్తులు వినియోగించుకోవాలి.